అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు బిడ్డ, జాతీయ జెండా రూపకర్త అయిన గౌరవనీయులైన శ్రీ పింగళి వెంకయ్య గారు మొవ్వ మండలం భట్లపెనుమర్రు గ్రామంలో జన్మించినారు.
మన జాతీయ జెండా రూపొందించిన మన పింగళి వెంకయ్య గారికి శతకోటి వందనాలతో మనమందరం వందనాలు ప్లస్ జోహార్లు తెలియజేసుకుందాం. Friends, thank you, thank you friends. జోహార్ పింగళి వెంకయ్య గారు, జోహార్ పింగళి వెంకయ్య గారు. మరొక్కసారి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో అందరికీ నమస్కారం. Salute. Please like and share, friends. Thank you, thank you very much.